ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానంద రూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహార వక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతం పంచమస్కందము. భరతుడైన ఆ విప్రుడు ఇంకా రహుగణుడితో ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. సంసారమనే ఆ అడవిని విడవకుండా పుత్రులని, మిత్రులని, మరి బంధువులని, భార్య అని అనబడేటువంటి తోడేళ్లు నరరూపంలో ఉన్నటువంటి మేక పిల్లలను భక్షిస్తూ ఉంటాయి. అంతేకాదు, సంసారం చేత ఘోరమైన అడవులనే మందిరాలలో లతలు పొదలు మొదలుగున వాటితో ప్రవేశించరానటువంటి పొదల్లో దుర్జనులు అనే పేరు గల ఈగలు తనను చుట్టుముట్టితే ఆపదలను పొందుతూ ఉంటాడు మానవుడు అని తెలియజెప్తూ, మరిగిని గృహస్థ మార్గమునందెల్ల విషయములను బొంది విశ్వమెల్లా గడక తోడనిట్లు గంధర్వ నగరంబుగా దలంచి మిగుల మోహముందు, గంధర్వ నగరంబుగా దలంచి మిగుల మోదముందు. అంతేకాదు, ఈ గృహస్థ మార్గంలో విషయాలన్నింటినీ పొందుతాడు. విశ్వమునంతటినీ కూడా గంధర్వ నగరంగా భావిస్తాడు. భావించి ఎంతో సంతోషిస్తాడు. మరచి కాననమున గొరవి గొరవి దయ్యముగాంచి అగ్ని గోరి వెంట నరుగుమాటి కాంచనంబు గోరి గలవారి ఇండ్ల పంచలను తిరుగు నరుడు చలనమంది. అడవిలో కొరివి దయ్యాన్ని చూసి అగ్ని కోసం వెంటబడినట్లుగా నరుడు బంగారం కోరి ధనవంతుల పంచలబడి తిరుగుతూ ఉంటాడు. బహుకుటుంబియకుచు బహుధనాపేక్షచే నెండమావులగని ఏగు మృగము కరణి ప్రేమ చేసి పరువులు వారుచునొక్క చోట నిలువకుండునిప్పుడు. పెద్ద కుటుంబం కలిగి ఉంటాడు, ఎంతో ధనం కోరతాడు. మానవుడు ఎండమావులను చూసి సదా పరుగులు పెడుతూ తిరిగే మృగంలాగా ఒక్క చోట నిలువకుండా తిరుగుతూనే ఉంటాడు. మరియు నొక్క చోట మత్తుడై పవన రజోహతాక్షుడగుచూ జూపుడ జూపు దప్పిది కెరుంగ కొండ దిశకేగు పురుషుని కరణి దిరుగు నరుడు నరవరేణ్య ఇంకా మరో చోటైతే మత్తుడై గాలికి దుమ్మురేగి కళ్ళల్లో పడి చూపు కనబడక దిక్కులు తెలియక మరో దిక్కుకు పోయే మానవునిలాగా నరుడు సంచరిస్తూ ఉంటాడు. ఇంకా ఒక చోట గుడ్లగూబల కూతలకు కీచురాళ్ల రొదలకు సమానాలైనటువంటి శత్రువుల తిరస్కారాలకు దుఃఖిస్తూ ఉంటాడు. ఒక్కొక్క చోటైతే ఆకలి బాధతో పాపాత్ములైన ధనవంతులను ఆశ్రయిస్తాడు. ఒక్కొక్కసారి దాహం వేసి నీళ్లు లేని నదికి వెళ్ళినట్లు ఇహపరాలకు దూరులైన పాషండులను సేవిస్తాడు. ఇంకా మరో చోట అగ్నితో దహించుకుపోయేవాడు దావాగ్నిని చేరి బాధపడినట్లు అన్నం కోసం దాయాదులను చేరి దుఃఖిస్తాడు. ఇంకొక చోటైతే శత్రుబాధతో ముందు తెలియక రాజ్యకాంక్షతో ప్రాణమిత్రులైన తండ్రి కొడుకులు అన్నలనైనా సరే చంపుతూ శూరుల చేత దెబ్బలు తిని ధనమంతా పోగొట్టుకుని దుఃఖిస్తూ ఉంటాడు. ఇలా ఉండగా గంధర్వ నగరంతో సమానమైన సంసార సుఖం అనుభవించి సంతోషిస్తూ కొండ ఎక్కే నరుడు ముళ్లతో రాళ్లతో బాధపడుతున్నట్లుగానే గృహస్థాశ్రమానికి తగిన అనుష్ఠానం మొదలుపెట్టి వ్యసనాలు అనే ముళ్లతో పీడింపబడుతూ మరో చోట ఆకలితో అలమటిస్తూ కుటుంబం మీద కోపిస్తూ అడవిలో కొండ చిలువ చేత పట్టుబడినట్లు ఇల్ల మరి ఇల్లనే అడవిలో ప్రవర్తిస్తూ అడవిలో గుడ్డి కప్పిన బావిలో పడిపోయి గడ్డి కప్పినటువంటి బావిలో పడిపోయినట్లుగా పాము కరిచినట్లు ప్రవర్తిస్తూ దుష్టుల చేత బాధింపబడుతూ గ్రుడ్డివాడై అజ్ఞానము అనే నూ నూతిలో పడుతూ లేస్తూ ఒకచోట తేనె కోసం తేనెటీగలతో బాధపడుతూ సంసారకాంక్షతో పరద్రవ్యాన్ని పరధారను కోరి రాజుల చేతను గృహపతితోనూ దెబ్బలు తింటూ ఉంటాడు. నరకంలో పడుతూ యవనంలో సంపాదించిన ధనాలు పరుల చేత పోగొట్టుకున్నట్లుగానే చలికి ఎండకు వానకు ఓర్చి సంపాదించిన ధనాన్ని పోగొట్టుకుని సంసారి చాలా చింతలతో నిండి ఉంటాడు. అడవిలో లుబ్ధకులు కొద్ది మాంసం కోసం పరస్పరం దెబ్బలాడుకున్నట్లుగానే పోరాడుతూ ఉంటాడు. ఇలా రాజునకు విప్రుడు సంసారమనే అడవి ఎలా ఉంటుందో చెప్పి ఇంకా ఇలా అన్నాడు. అల్పధనుడు శ్రమాస్థానముల తృప్తి బొంద కొరుల ధనము బొందగోరి ఎరిగి వారి వలన నవమానముల బొంది అధికమైన దుఃఖమనుభవించు. కొద్దిపాటి ధనం కలిగిన వాడు శ్రమ పడకుండా వచ్చిన ధనంతో తృప్తి పడడు. అలా పడకుండా ఇతరుల ధనం పొందాలని వెళ్ళి వారి వల్ల అవమానాలను పొందుతాడు. పొంది ఎంతో దుఃఖాన్ని అనుభవిస్తాడు. ఇంకా కొందరైతే అంతగొందరిల్లనన్యోన్య విత్తాది వినియమమునగడు ప్రవృద్ధమైన వైరములను బొంది బోరాట ఉందురు పోరాట ఉందు దురాత్మ చింతలేకయనుదినంబు. ఇంకా కొందరైతే వస్తు వినిమయ విషయాలలో పరస్పరం కూడా వైరం పెంచుకుంటారు. పెంచుకొని పోరాడుకుంటూ ఆత్మచింతనం లేక అనుదినము దుఃఖిస్తారు. సంసార మార్గ సంచారుడై అధిక ప్రయాసంబునను గూర్చునర్థములను విహరించుచును గొందరిహలోక ఫలముల గోరుచు మోక్షంబు గోరకంత జడిపోవుచుందురెప్పుడు గాని ఎందుకు కడపటి యోగంబుగానలేరు మానవంతులు నసమాన శౌర్యులు నగువారు మిక్కిలి అయినా వైరబుద్ధి నా హవంబున మడియుదురంతే కాని మోక్ష మార్గంబుగానరు మూఢ వృత్తి ననుచు సంసార గహన విహారమెల్ల తెలిపి క్రమ్మరననియ ధాత్రీసురుండు. మరికొందరు సంసారంలో పడిపోతారు. పడి ఎంతో కష్టం పడి సంపాదించినటువంటి ధనంతో విహరిస్తారు. కొందరైతే ఇహలోక ఫలాలు మాత్రమే కోరతారు. కోరి మోక్షాన్ని కోరక బాధపడుతూ ఉంటారు. కానీ ఎప్పటికీ మోక్షం ఉందని, అది శాశ్వతమైన ఆనందాన్ని కలిగిస్తుందని ఎప్పటికీ తెలుసుకోలేరు. అభిమానవంతులు శౌర్యవంతులు అయిన వారు వైరాలు పెంచుకుంటారు. పెంచుకొని పరస్పరం కూడా సంహరించుకుంటారు. అంతేకాని మూఢబద్ధులై మోక్ష పొందాలి అని అస్సలు అనుకోరు. భరతుడు ఇలా చెప్పి మళ్ళీ సింధురాజుతో ఇలా అన్నాడు. కాలచక్రవేగం చేత త్రిప్పబడుతూ చక్రిని సేవింపక కాకులు, గ్రద్దలు, కొంగలతో సమానులైన పాషండులతో స్నేహం చేసి వారి చేత మోసగింపబడి బ్రాహ్మణుడవటం వల్ల శ్రౌత స్మార్త కర్మలు ఆచరిస్తూ విషయ సుఖాల మీద కోరికతో తన కాలం తుది ఎప్పుడో తెలియక వృక్షాల వలె ఇహసుఖాల మీద ఆసక్తి కలిగి మైథునం నిమిత్తంగా సుతులతో భార్యలతో కలిసి ఉంటూ బాటసారి ఏనుగుల మీద భయంతో లోతైన బావిలో పడినట్లు సంసారము మృత్యువు అనే ఏనుగుల భయంతో కొండ గుహల వంటి అజ్ఞానమనే చీకటిలో పడిపోతాడు. అందుచేత రాజభావం విడిచిపెడతాడు. సర్వ ప్రాణుల పట్ల కూడా మైత్రితో, ఇంద్రియ జయంతో, జ్ఞానమనే కత్తితో మార్గం యొక్క అంతు చూడు అనగా అప్పుడు రాజు ఇలా అన్నాడు.
అక్కడ మానుజ జన్మము పెక్కువయ్యుండునెపుడ భేనమతింబెంపెక్కినా యోగి సమాగమమక్క జమున కలిగినేని నఖిలాత్మునకున్. అన్ని జన్మలలోనూ మనుష్య జన్మ ఎక్కువ అంటారు. మీ వంటి యోగులతో కలయిక కలిగితేనే అది సత్యమవుతుంది. ధరణి సురవరణి శ్రీచరణాంబుజయుగళ రేణు సంసం సంస్పర్శము నాధురితంబులడచెనింతట హరిభక్తియునంతకంతకధికం భయ్యన్. ఓ బ్రాహ్మణోత్తమ, నీ పాద పద్మయుగళం యొక్క స్పర్శ చేతనే నా పాపాలను పోగొట్టింది. ఇప్పుడు హరిభక్తి కూడా అంతకంతకు పెరుగుతూ ఉన్నది. యోగీశ్వరుడు అవధూత వేషంలో బ్రాహ్మణులలో తిరుగుతూ ఉంటారు. అందుచేత విప్రులను చిన్న పెద్ద అనుకోకుండా అందరకు నమస్కారం అని స్తుతించగా ఆ యోగీశ్వరుడు సింధురాజుకు కరుణతో తత్వజ్ఞానాన్ని ఉపదేశించాడు. అతని వందనాన్ని స్వీకరించాడు. సంపూర్ణ కరుణారస హృదయుడై భూమి మీద సంచరిస్తూ ఉన్నాడు. సింధురాజు కూడా సజ్జన సమాగమంతో తత్వజ్ఞానాన్ని పొంది దేహ ఆత్మల భ్రమను విడిచిపెట్టాడు అని శుకమహర్షి పరీక్షిత్తుతో ఇలా చెప్తూ ఉన్నారు. అరయగమక్షికంబు వినతాత్ముజుగూడగలేని రీతి ఈ భరతుని సచ్చరిత్రములు ప్రస్తుతి చేయగని వసుంధరన్ నరపతులెల్లనో పరుమనంబుననైనను నెంచ నింకనా భరతుని పుణ్యవర్తనము ప్రస్తుతి చేయగ నాకు సఖ్యమే. ఓ మహాత్మా, ఈగ గరుత్మంతుని చేరలేదు అన్నట్లుగా భరతుని చరిత్ర ప్రశంసించడానికి ఈ భూమి మీద రాజులంతా కలిసినా కూడా చాలరు. ఇక నాకు శక్యమవుతుందా? ఓ రాజేంద్ర, భరతుడు భార్యాపుత్రులను రాజ్యాన్ని విడిచివేసి యజ్ఞరూపము, ధర్మస్వరూపము, సాంఖ్యయోగము, ప్రకృతి పురుష రూపమైన నారాయణుని మీద అచంచలమైన భక్తి కలిగి లేడి రూపాన్ని విడిచిపెట్టాడు. అట్టి భరత చక్రవర్తి చరిత్రను చెప్పిన వారిని విన్నవారిని కూడా ఆ శ్రీహరి సదా రక్షిస్తాడు. వారిని సకల వారికి సకల శుభాలు కూడా కలుగుతాయి. నరదేవాసురయక్ష రాక్షస మునీంద్ర స్తుత్య దివ్యాంబరాభరణాలంకృత భక్తవత్సల కృపాపారీణ వైకుంఠ మందిర బృందావన భాసుర ప్రియ ధరిత్రీనాథ గోవింద శ్రీకర పుణ్యాకర వాసుదేవ త్రిజగత్ కళ్యాణ గోపాలక.
నరులు, దేవతలు, రాక్షసులు, యక్షులు, రాక్షసులు, మునీంద్రుల చేత స్తుతింపబడేవాడవు. దివ్య వస్త్రాలు ఆభరణాలు అలంకరించుకునేవాడవు. భక్తులపై వాత్సల్యము దయచూపేవాడవు. వైకుంఠమే నీ మందిరము. బృందావనంలో ప్రకాశిస్తూ ఉంటావు. సంపదలను ప్రసాదిస్తావు. గోవిందుడవు, పుణ్యనిలయుడవు. ఓ వాసుదేవుడా, నీవు ముల్లోకాలకు శుభాన్ని ఇచ్చేవాడవు. ఓ గోపాలదేవా, నమస్కారము. పరమపదవాస దుష్కృత హర కరుణాకర మహాత్మ హతదై హతదితి సుతా భాసుర గోపికా మనోహర సరసి జదల నేత్ర భక్త జననుత గాత్ర. పరమపదమే నివాసం నీకు. భక్తుల పాపాలను హరించి వేస్తావు. కరుణాపూర్ణుడువైన మహాత్ముడవు, దైత్య సంహారకుడవు, గోపికా వల్లభుడవు, పద్మనయనుడవు. భక్తులంతా ప్రశంసించే శరీరం కలిగిన నీకు మా నమస్సులు. సరస హృదయవాసాచారు లక్ష్మీ విలాస భరిత శుభ చరిత్ర భాస్కరాబ్జారి నేత్ర నిరుపమ ఘనగాత్ర నిర్మల జ్ఞానపాత్ర గురుతర భవదూర గోపికా చిత్తచోర. సరసుల హృదయమే నీకు నివాసము. చక్కని లక్ష్మీ నివాసుడువు, శుభచింతలో నిండిన వాడవు. సూర్యచంద్రులే నీ నేత్రాలు, సాటి లేని శరీరము కలిగిన వాడవు, నిర్మలమైన జ్ఞానానికి పాత్రుడువు. సంసారాన్ని దూరం చేస్తావు, గోపికల హృదయం మాత్రం హరిస్తావు. ఇది సకల సుఖవులకు ఆనందం చేకూర్చే బొప్పనామాత్యపుత్రుడైన గంగనార్యుడు రచించిన శ్రీ మహాభాగవత పురాణంలో ప్రియవ్రతుని జ్ఞానదీక్ష, బ్రహ్మదర్శనము, అగ్నిధ్రుడు మొదలగు వారి పుట్టుకలు, ఉత్తమ తామస రైవతుల యొక్క జన్మము, ప్రియవ్రతుడు వనానికి వెళ్ళడము, అగ్నిధ్రుడు అప్సరసను పరిగ్రహించడము, వర్షాధిపతుల యొక్క జన్మము, అగ్నిధ్రుడు వనానికి వెళ్ళడము, నాభి మొదలగు వారుల యొక్క రాజ్యము, నాభి యజ్ఞము, ఋషభుని జన్మము, రాజ్యాభిషేకము, భరతుని యొక్క జన్మము, ఋషభుడు తపస్సుకు వెళుతూ కొడుకులకు జ్ఞానోపదేశము చేయడము, భరతుని పట్టాభిషేకము, భరతుడు వనానికి వెళ్ళడము, భరతుడు లేడి పిల్ల మీది ప్రీతితో లేడి కడుపున పుట్టడము, మళ్ళీ విప్రకుమారునిగా పుట్టడము, విప్రుడు చండికాగృహం నుండి బ్రతికి రావడము, సింధురాజు బ్రాహ్మణుల యొక్క సంవాదము అనే కథలు కలిగిన ఐదవ స్కందంలో మొదటి ఆశ్వాసము. శ్రీకాంతాహృదయ ప్రియలోకాలోక ప్రచార లోకేశ్వర సుశ్లోక భవభయ నివారక గోకుల మందారనంద గోపకుమార లక్ష్మీదేవికి హృదయానికి లక్ష్మీదేవి యొక్క హృదయానికి ప్రియమైన వాడవు. లోకములలో అలోకములలో కూడా ప్రచారము కలిగిన వాడవు. ఓ లోకేశ్వర, చక్కని చరిత్ర కలవాడవు. పుట్టుక అనే భయం పోగొట్టేవాడవు. గోకులమంతటికీ కూడా కల్పవృక్షం వంటి వాడవు. నందగోపుని కుమార విను, పురాణాలు అన్నింటి యొక్క అర్ధజ్ఞానం కలిగి ప్రసిద్ధికెక్కిన సూతుడు శౌనకాదులతో ఇలా అన్నాడు. మునులార బాదరాయణి అనఘాత్మకుడైన యుత్తరాత్మజునకు సద్వినయోక్తి భరతు చరితము వినిపించుచు మరియు నీట్లు వినిపించెదగన్. ఓ మహర్షులారా, శుకమహర్షి పుణ్యాత్ముడు ఉత్తరాకుమారుడు అయిన పరీక్షిత్ మహారాజుకు భరతుని యొక్క చరిత్రను వినిపిస్తూ ఇలా అన్నాడు. పార్థివేంద్రయట్లు భరతాత్మజుండైన సుమతి ధర్మవర్తనమునదిరుగా నదియరింగి దుష్టులైన పాషండులు తమ మతంభు మిగులదలచి బొగిడి. ఓ రాజోత్తమ, ఆ భరతుని యొక్క కొడుకైన సుమతి ధర్మయుక్తంగా పరిపాలిస్తూ ఉన్నాడు. దుష్టులైన పాషండులు తమ మతం స్థాపించాలని భావించుకొని రాజు కడకు వచ్చి ఇలా పొగిడారు. ధరణి వల్లభ నిన్నును నిరతంభును బుద్ధదేవునింగొలిచినయా తెరగునా గొలిచెదమని భాసురమతి బోధించిరపుడు సుమతిం ప్రీతిన్. ఓ రాజా, నిన్ను సదా బుద్ధుని కొలిచినట్లుగా సేవిస్తాము అని తెలివిగా సుమతికి బోధన చేశారు. ఆ పాషండం బోధితుడైనటువంటి సుమతికి ధ్రువసేనయందు దేవతాజిత్తు అనే కొడుకు పుట్టాడు. వానికి ఆసురి అనే భార్య యందు దేవద్యుమ్నుడు పుట్టాడు. వానికి ధేనుమతి యందు పరమేష్టి అనేవాడు పుట్టాడు. అతనికి సువర్చల అనే ఆమె యందు ప్రతీహుడు పుట్టాడు. అతడు జనులందరికీ బ్రహ్మోపదేశం చేసి తాను శుద్ధుడై హరిని స్మరిస్తూ యజ్ఞం చేయడంలో నిపుణులైన ప్రతిహర్త, ప్రస్తోత, ఉద్గాత అనే పుత్రులను పొందాడు. ప్రతిహర్తకు స్తుతియందు వ్యోముడు, భూముడు అనే ఇద్దరు పుత్రులు పుట్టారు. అందులో భూమునికి ఋషికుల్యయందు ఉద్గీతుడు పుట్టాడు. అతనికి దేవకుల్యయందు ప్రస్తోత అతనికి ఆ అనేవాడు పుట్టాడు. ఆ ప్రస్తోత అనేటువంటి వాడికి వరరుచ అనేటువంటి ఆమెతో కూడి విభుడు అనేవాడు పుట్టాడు. అతనికి భారతి అనే భార్య ద్వారా పృథుసేనుడు కలిగారు.
అతనికి ఆకూతి అనేటువంటి భార్య ద్వారా నక్తుడు పుట్టాడు. అతనికి రాజర్షి శ్రేష్ఠుడైన గయుడు పుట్టాడు. అట్టి గయుని వలన నఖిల జీవుల బ్రోవదలచి సాత్విక ప్రధానమైన ఎట్టి మేను దాల్చి ఆత్మతత్వజ్ఞ తత్వజ్ఞానుడగుచునుండే హరి నిజాంశమునను. ఆ గయుని ద్వారా ప్రాణులన్నింటినీ కూడా రక్షించాలని సాత్వికమైనటువంటి శరీరాన్ని ధరించాడు. ధరించి ఆత్మతత్వం తెలిసిన జ్ఞానంతో శ్రీహరి తన అంశతో ఉన్నాడు. ఆ మహనీయ గుణాలు కలి కలిగిన గయుని గాథలు పూర్వం మహాత్ముల చేత ఈ విధంగా స్తుతింపబడుతూ ఉన్నాయి. సావధానమైన మనసుతో విను అని ఇలా అన్నాడు. ధర్మ మార్గంభున దారుణీ జనులను ప్రేమతో పోషణ ప్రేషణో ప్రేషణోపలాలన శాసన లక్షణాదుల చేత పోషించుచును. యజ్ఞములను యజ్ఞ పురుషుని స్వరుజిత్తమున నిలిపి సేవించి స్వాంతమందున్న ఈశ్వరునిగాంచి అఖిల జీవతతికి నానందమొసగుచు నిరభిమానతమెయి ధరణి నేలే సత్యమందు మిగుల సత్సేవయందును ధర్మమందు యజ్ఞ కర్మమందు గయుడు వసుధలోన గంజాక్షుడే కాని మానవుండుగాడు మానవేంద్ర. ప్రజలందరినీ ధర్మ మార్గంలో ప్రేమతో పోషిస్తూ లాలిస్తూ శాసిస్తూ యజ్ఞాలలో యజ్ఞపురుషుడైన ఈశ్వరుని తన మనసులోనే నిలుపుకొని సేవించేవాడు గయుడు. స్వాంత్వంలో ఉన్నటువంటి ఈశ్వరుని దర్శించాడు. ప్రాణులన్నింటికీ ఆనందాన్ని కలిగించాడు. అలా కలిగిస్తూ స్వాభిమానం లేకుండా భూమిని పరిపాలించాడు. సత్యంలోనూ సజ్జన సేవలోనూ ధర్మంలోనూ యజ్ఞక్రియలలోనూ గయుడు భూమి మీద విష్ణువే కాని మానవుడు కాదు. రాజా, మహనీయమైనటువంటి మహాపురుష గుణగణాలతో నిండిన గయునికి దక్షపుత్రికులైనటువంటి శ్రద్ధ, మైత్రి, దయ మొదలైన వారు తమంత తాముగా కోరి వచ్చి వారి యొక్క కోరికలను తీర్చారు. భూమి కామధేనువై కోరికలను తీర్చింది. వేదాలు అలాగే కోరికలు తీర్చాయి. యుద్ధంలో ఓడిన రాజులు ఎన్నో కానుకలు అర్పించారు. విప్రులు తమ ధర్మంలో ఆరవ పాలు ఇచ్చారు. యజ్ఞాలతో ఇంద్రాదులు తృప్తి పొందారు. సత్ఫలాలను ఇచ్చారు. ఇలా బ్రహ్మ నుండి తృణలత వరకు లోకాలన్నింటినీ కూడా తృప్తి పొందించాడు. అంతేకాక శ్రీహరిని కూడా తృప్తిపరిచాడు. ఇలా గయుడు చాలా కాలం రాజ్యం చేశాడు. అతనికి జయంతి యందు చిత్రరథుడు, స్వాతి, అవరోధనుడు అని ముగ్గురు కొడుకులు కలిగారు.
చిత్రరథుకు చిత్రరథునికి ఊర్ణ అనేటువంటి భార్య యందు సమ్రాటు, వానికి ఆ సమ్రాట్కి ఉత్కల అనేటువంటి భార్య యందు మరీచి, ఆ మరీచికి బిందుమతి అనే భార్య ద్వారా బిందుమంతుడు, ఆ బిందుమంతునికి మరి సరఘ అనేటువంటి భార్య యందు మధువు, ఆ మధువుకి సుమనస అనే భార్య యందు వీరవ్రతుడు, అతనికి ఆ వీరవ్రతునికి భోజ అనేటువంటి భార్య యందు మన్యు, ప్రమన్యులు అని ఇద్దరు పిల్లలు పుట్టారు. అందులో మన్యువునకు సత్య సత్య అనేటువంటి భార్య యందు భువనుడు, అతనికి మరి ఆ భువనుడు అనేటువంటి వానికి దోష అనే భార్య యందు త్వష్ట, ఆ త్వష్ట అనేటువంటి భా వానికి మరి ఆ త్వష్ట అనేటువంటి ఆయనకి విరోచన అనే భార్య, ఆ భార్య యందు విరజుడు అనేవారు పుట్టారు. ఆ విరజునకు ఉదయించిరి భూవినత విశూచి యందు పుత్ర శతంభున్ ఆవలనొక కన్యకయును ఆవేల సమస్త జనులు హర్షంబందన్. ఆ విశూచి యందు ఏ విధంగా విరజుడు పుట్టాడు కదా, ఆ విరజునికి విషూచి ద్వారా వంద మంది పుత్రులు పుట్టారు. తర్వాత ఒక కన్యక కూడా పుట్టింది. అప్పుడు అంతా సంతోషించారు. ఘనుడు ప్రియ ఘనుడు ప్రియవ్రతు వంశంభునకు దుదయై విరజుడు భూపతి వంశంభును తానలంకరించెను. వినుమింద్రావరజుడైన విష్ణుని మాట్కిన్. ప్రియవ్రతుని వంశంలో చివరివాడు విరజుడు. అతడు ఇంద్రుని తమ్ముడైన విష్ణువు వలె వంశానికి పేరు తెచ్చాడు. అని పలికిన సుఖయోగింగనుగొని అభిమన్యుసుతుడు కడు మోదముతో వనజదలాక్షుని మహిమలు విని సంతసమంది అని వేడుక మరియన్. ఇలా చెప్పిన శుకమహర్షిని అని పలికిన సుఖయోగింగనుగొని అభిమన్యసుతుడు కడుమోదముతో వనజదలాక్షుని మహిమలు విని సంతసమంది అని వేడుక మరియున్. ఇలా చెప్పినటువంటి శుకమహర్షిని చూసి పరీక్షిత్తు ఈ చాలా సంతోషించాడు. ఇంకా విష్ణుని మహిమలను వినాలి అనేటువంటి కుతూహలంతో ఇలా అన్నాడు. మహర్షి, సూర్యకాంతి ఎంత దూరం ప్రసరిస్తుందో, నక్షత్రాలతో చంద్రకిరణాలు ఎంతవరకు తిరుగుతాయో అంత దూరం ప్రియవ్రతుని రథచక్రాల ఒత్తిడి చేత ఏడు ద్వీపాలు ఏడు సముద్రాలు అయ్యాయి.
అని మీరు చెప్పి ఉన్నారు. ఆ ద్వీప ఆ సముద్రాల పరిమాణాలు వివరంగా చెప్పండి అనగానే శుకమహర్షి ఇలా అన్నాడు. ధరణి వల్లభవిను శ్రీహరి మాయా గుణ విభూతులగు జల నిధులం బరగిన దీవులు వర్షములరయంగా గొలది వెట్ట నలవియే జగతిన్. ఓ రాజా విను, ఈ సముద్రాలు దీవులు వర్షాలు, వర్షాలు అంటే ఖండాలు, శ్రీహరి మాయా విశేషాలు, వాటిని వివరించి చెప్పడం ఎవరి తరము కాదు. తెలిసినంత నేను తెలిపెద సంక్షేపమునను చిత్తగించి వినుము, తెలియననుచు చెప్పదొడగే నభిమన్యసుతునకు నింపుగాను శుకమునీంద్రుడిట్లు. అయినా సరే నాకు తెలిసినంత సంక్షేపంగా చెబుతాను విను అని శుకుడు ఆ శుకమహర్షి పరీక్షిత్ రాజుకు వినసొంపుగా చెబుతూ ఉన్నాడు. అంటే శుకయోగి ఉపదేశ రూపమున తెలిపేటువంటి భూగోళ స్వరూపము మొదలైన వాటి యొక్క నిర్ణయము అని చెబుతూ, ఓ రాజా, జంబూద్వీపము భూమి అనే పద్మానికి మధ్యలో లక్ష యోజనాల వెడల్పు పొడవు కలిగి తామరాకులాగా గుండ్రంగా తొమ్మిది వేల యోజనాల విస్తీర్ణం కల తొమ్మిది వర్షాలు, తొమ్ అంటే తొమ్మిది ఖండాలు, వాటిని విభజిస్తూ ఎనిమిది పర్వతాలు సరిహద్దులుగా కలిగి ఉంది. ఆ తొమ్మిదింటిలో కూడా మధ్యఖండము అంటే మధ్యవర్షము, ఇలావృత వర్షం అంటే ఇలావృత ఖండం, అందులోని మధ్య భాగాన బంగారుమయమైనటువంటి పర్వతం ఉన్నది అని చెబుతూ భ్రూమ భూపద్మమునకు మేరువు దీపించుచు గర్ణికాకృతిని బెంపగుచుంబ్రాపై కులగిరి రాజుగ చూపట్టును సురగణాలి చోద్యం బందన్. అది మేరు పర్వతము. భూమి అనే పద్మానికి కర్ణికలాగా కుర కుల పర్వతాలకు రాజుగా ప్రకాశిస్తుంది. దేవతలంతా కూడా దానిని చూసి ఎంతో ఆశ్చర్యపోతారు అని ఇంకా కూడా సుఖముని శుకమునీంద్రుడు చెబుతూ ఉన్నాడు. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.